మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమ, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడో వచనము. ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకున్నటకు మీరు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనై ఉండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి మీరే మాతో మాట్లాడమని, మా జీవితాలను సరిచేయమని, ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలలో మనం చూసినట్లయితే రిబ్కా గర్భములో శిశువులు ఒకనితో ఒకరు పెనుగులాడుతూ ఉన్నప్పుడు ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకు అని దేవుని యొద్ద విచారణ చేసి తన బిడ్డల పట్ల దేవుని చిత్తము ఏమిటో కనుక్కున్నది. రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనం ప్రకారం దేవుని ఏర్పాటు తప్పిపోదని, మానవుడు దానిని మార్చకూడదు, మార్చలేడని గ్రహించింది. యాకోబు దేవునిచే నిర్ణయింపబడినవాడని గ్రహించింది. యాకోబును ప్రేమించింది. కానీ అబ్రాహాము ఏ రీతిగా ఇష్మాయేలు కొరకు విజ్ఞాపన చేశాడో ఒక తల్లిగా ఏశావు కొరకు మొరపెట్టింది. అతడు నరహంతకుడు కాకూడదని యాకోబును దూరంగా పంపివేసింది. ఏశావులోని పగ ప్రేమగా మారునట్లు ప్రార్థించింది. రిబ్కా తలంచినట్లే యాకోబు తిరిగి వచ్చినప్పుడు ఏశావు పరిగెత్తి కౌగిలించుకుని మెడ మీద పడి ముద్దు పెట్టుకుని కన్నీరు విడిచినట్లుగా చూస్తాము. వారిరువురు కలిసి ఇస్సాకు మరణించినప్పుడు పాతిపెట్టినట్లుగా కూడా చూస్తాము. ఆదికాండం ముప్పై మూడవ అధ్యాయము నాలుగో వచనము, ముప్పై ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములలో ఈ సందర్భాలను మనము గమనించవచ్చు. ప్రియ దైవజనమా, ఒక తల్లిగా ఏశావు యాకోబుల మధ్య విభేదాలు వచ్చినప్పుడు జ్ఞానముతో వారి మధ్య సమాధానము ఏర్పడేలా చేసింది. రిబ్కా యాకోబును ప్రేమించినప్పటికీ ఒక తల్లిగా ఏశావు పట్ల కూడా ప్రేమను వెల్లడిపరిచింది. యాకోబు ఏశావుకు రావలసిన దీవెన మోసంతో తీసుకున్న కారణంగా ఏశావు పగపట్టినప్పుడు ఒక్కనాడే మీ ఇద్దరినీ పోగొట్టుకోలేను అని యాకోబును తన అన్న ఇంటికి పంపివేసి ఇద్దరి మధ్య సమాధానము కోరింది. కాబట్టే కొంతకాలం వారిరువురికి ఎడబాటు కలిగించింది. తన పెద్ద కుమారుని స్వభావము తెలిసింది కాబట్టే నీ అన్న కోపము చల్లారు వరకు, నీవతన్ని మోసం చేసిన వాటిని మరచు వరకు లాబాను వద్ద కొన్నాళ్లు ఉండమని యాకోబుకు సలహా ఇచ్చింది. ప్రియ దైవజనమా, ఈనాడు తల్లులముగా మన ఇంటి వారి నడతలను మనము కనిపెట్టుచున్నామా? మన కుటుంబము చెదరిపోకుండా జ్ఞానముతో కట్టుకోగలుగుతున్నామా? యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని అని సెలవిచ్చిన దేవుడు ఏశావు సంతతి వారైన ఎదోమీయులకు పుట్టిన పిల్లల్లో మూడవ తరము వారు యెహోవా సమాజములో చేరవచ్చని ద్వితీయోపదేశ కాండం ఇరవై మూడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలలో చెప్పడం మనం గమనించవచ్చు. మరి మన బిడ్డలు దేవునికి విరోధముగా జీవిస్తూ ఉంటే వారిని దేవుని కృపకు పాత్రులుగా ప్రార్థించగలుగుతూ ఉన్నామా? రిబ్కా అయితే తన బిడ్డల భవిష్యత్తును గురించి గర్భములో వారు పెనుగులాడుతున్నప్పుడే వారి నడతలను కనిపెట్టి దేవుని వద్ద విచారించి ప్రవచనాత్మకముగా తెలుసుకొని తన జీవితకాలమంతా వారిరువురు సమాధానముగా ఉండేలా వారి మధ్య పగ ప్రేమగా, దయగా, క్షమాగుణముగా మారే విధముగా జ్ఞానముతో ప్రవర్తించింది. ప్రియ దైవజనమా, ఈ వాక్యము ద్వారా దేవుడు మన హృదయాలను సంధిస్తూ ఉండగా జ్ఞానము కలిగిన స్త్రీలముగా మన ఇంటి వారి నడతలను మనము కనిపెట్టి వారి జీవితాలను సరిచేసి దేవుని కృపకు వారు పాత్రులయ్యేలాగా దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసేవారముగా ఉండాలి. అటి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి నాయన. ఈ వాక్యము విన్న ప్రతి స్త్రీ జ్ఞానము కలిగి చెదిరిపోకుండా తన కుటుంబాన్ని కట్టుకొనుటకు, తన బిడలు ఐక్యత కలిగి సమాధానముతో జీవించేలా మీ సన్నిధిలో విజ్ఞాపన చేయుటకు మీ ఆత్మను కృమ్మరించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: అన్య దేశముల యందు చెదరియున్న పన్నెండు గోత్రములకు పత్రిక వ్రాసినది ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.